ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. మా ఛానల్లోని భజన పాటలన్నీ కూడా ప్రతి వారం మేము మా గుళ్ళో పాడేటటువంటి పాటలు. ఇవి ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా ఓన్లీ తాళాలతోనే మేము భజన పాటలు పాడుకుంటాము. మేము ఎలా అయితే పాడుతున్నామో అలానే యథాతథంగా మీకు వినిపిస్తున్నాము. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
అమ్మ అమ్మ మాయమ్మ, నీలంపాటి మాయమ్మ.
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 ఏమని తెలిపెదని మహిమ, యాగంటూరి లక్ష్మమ్మ.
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 గోవుకు పూజలు చేసిన తల్లివి, గోవు పంచతం తాగిన తల్లివి.
గోవుకు పూజలు చేసిన తల్లివి, గోవు పంచతము తాగిన తల్లివి.
గోవుకు పూజలు చేసిన తల్లివి, గోవు పంచతం తాగిన తల్లివి.
గోవుకు పూజలు చేసిన తల్లివి, గోవు పంచతము తాగిన తల్లివి.
మాయా గర్భము వచ్చెనుగా, పెద్దలు నిన్నే ఎంచెనుగా.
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 అమ్మ అమ్మ మాయమ్మ, నీలంపాటి మాయమ్మ.
అమ్మ అమ్మ మాయమ్మ, నీలంపాటి మాయమ్మ.
ఏమని తెలిపెదని మహిమ, యాగంటూరి లక్ష్మమ్మ.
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 నలుగురు అన్నలు కలిసి తిరిగి చేనికి అన్నం తెమ్మనిరి.
నలుగురు అన్నలు కలిసితిరి, చేనికి అన్నము తెమ్మనిరి.
చేనికి అన్నం తెమ్మనిరి, అగ్నికి ఆహుతి చేసితిరి.
చేనికి అన్నము తెమ్మనిరి, అగ్నికి ఆహుతి చేసితిరి.
చేనికి అన్నం తెమ్మనిరి, అగ్నికి ఆహుతి చేసితిరి.
చేనికి అన్నము తెమ్మనిరి, అగ్నికి ఆహుతి చేసితిరి.
అమ్మ అమ్మ మాయమ్మ నీలంపాటి మాయమ్మ.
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 ఏమని తెలిపెదని మహిమ యాగంటోరి లక్ష్మమ్మ.
ఏమని తెలిపెదని మహిమ యాగంటోరి లక్ష్మమ్మ.
ఊరు ఊరు వెలసితివి, నిధనం పాటిలో నిలసితివి.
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 భక్తులు అందరూ నీ గుడికి భజనలు చేయుటకొచ్చితిరి.
భక్తులు అందరూ నీ గుడికి భజనలు చేయుటకొచ్చితిరి.
అమ్మ అమ్మ మాయమ్మ నీలంపాటి మాయమ్మ.
అమ్మ అమ్మ మాయమ్మ నీలంపాటి మాయమ్మ.
ఏమని తెలిపెదని మహిమ యాగంటోరి లక్ష్మమ్మ.
ఏమని తెలిపెదని మహిమ యాగంటోరి లక్ష్మమ్మ.